నిర్మాత పుట్టింది మహారాష్ట్రలోనే ఒక దళిత కులంలో, అంటరాని కులంలో పుట్టి మహారాష్ట్రలో పుట్టినటువంటి ఒక అంటరాని కులంలో పుట్టినటువంటి ఈ మహనీయునికి ఇవాళ ప్రపంచమంతా కూడా నీరాజనం పలుకుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇవాళ మరి ఇవాళ జయంతులు జరుపుతూ ఉన్నాయంటే కారణం ఆయన యొక్క మంచి పనులు. ఆయన మహారాష్ట్రలో పుడితే ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి జన్మదిన వేడుకలు అంటే మహనీయులకు ఎల్లలు ఉండవు, మహనీయుల త్యాగాలు వెలకట్టలేనటువంటి మహనీయులు ఎక్కడో మహారాష్ట్రలో పుట్టితే ఇవాళ ప్రపంచమంతా గర్వించేదగ్గ బిడ్డగా ఇవాళ మనమంతా కూడా జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయంటే ఆయన మంచి పనులు. మహనీయులకు ఎల్లలు ఉండవు కాబట్టి మహనీయులు భూగోళం ఉన్నంతకాలం, ఈ భూమి మీద సూర్యచంద్రుడు ఉన్నంతకాలం ఈ మహనీయుల పేర్లు చరిత్రలో చిరస్మరణీయంగా ఉంటాయనే విషయానికి మన బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, మన మహనీయుడు పూలే మహానుభావుడు కావచ్చు, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కావచ్చు, అనేక మంది త్యాగధనులు మన దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలంతా కూడా ఆత్మగౌరవంతో బతకాలని కలగని అందుకోసం తన జీవితాన్ని దారపోసిన వాళ్ళు తన చెమటను, రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశంలో నా కులం బాగుండాలనో నా కుటుంబం బాగుండాలనో కాదు, ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో సమూలమైనటువంటి మార్పులు రావాలి, ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలు అన్నదమ్ముల్లాగా ఉండాలని చెప్పి ఒక గొప్ప సమానత్వమైనటువంటి సూత్రాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకోసం ఈ దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి రాజ్యాంగ ఫలితమా అని చెప్పి ఇవాళ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకి ఇవాళ ఓటు హక్కు అందిస్తుందంటే ఓటు హక్కు ఎందుకు వచ్చింది? అలా ఓటు హక్కు ఇలా గతంలో రాచరిక వ్యవస్థలో ఓటు హక్కు అందరికీ ఉండేది కాదు. మనుధర్మ శాస్త్రం ద్వారా కేవలం కొన్ని వర్గాల ప్రజలే ఓటు హక్కు, ఓటు వినియోగించుకునే వాళ్ళు. ఓట్లు అనేది భూస్వామ్య వర్గాలకే ఓట్లు ఉండేది, చదువుకున్న వాళ్ళకే ఓట్లు ఉండేది. కానీ ఆ మనుధర్మ శాస్త్రాన్ని, రాచరిక వ్యవస్థను పటాపంచలు చేసి ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ వర్ధిల్లాలని చెప్పి, అందరికీ ఓటు హక్కు ఉండాలని చెప్పి ఒక ఓటు హక్కును ప్రసాదించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ ఓటు హక్కు పుణ్యాన, ఆ ఓటు హక్కు పుణ్యమా అని చెప్పి ఇవాళ మనందరం కూడా ఆత్మగౌరవంతో ఓటు వేయగలుగుతున్నాం. ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఉండగలుగుతున్నాం. ఒక పేదవాడు కూడా సర్పంచ్ కాగలుగుతున్నాడు, ఒక పేదవాడు కూడా రాష్ట్రపతి కాగలుగుతున్నాడు, ఒక పేదవాడు కూడా ఎమ్మెల్యే కాగలుగుతున్నాడు. ఇవాళ సమస్తం అంతా కూడా భారత రాజ్యాంగంతో ముడిపడి ఉన్నది. అది అంబేద్కర్ వల్లనే సాధ్యమైందనే విషయాన్ని మనం గమనించాలి సోదరులారా. కాబట్టి ఇలా అంబేద్కర్ జయంతులు, వర్ధంతులు జరుగుతూ ఉన్నాయి. మరి అంబేద్కర్ జయంతులు వచ్చినాడు, వర్ధంతులు వచ్చినాడు, నాయకులు వస్తూ ఉన్నారు, దండాలు వేస్తూ ఉన్నారు, మరి పోతా ఉన్నారు, మరి విగ్రహాలను కౌగులించుకుంటా పోతా ఉన్నారు. కానీ ఆ మానవుడు కలగన్న రాజ్యమేంది? ఈ దేశంలో అందరూ, అన్ని వర్గాల ప్రజలు, శ్రామిక వర్గాల ప్రజలు, ముఖ్యంగా ఏ వర్గాలైతే అంటరానితనంతో మరి నడియాడుతా ఉన్నారో, ఏ వర్గాలైతే రాజ్యానికి దూరం అవుతా ఉన్నారో, రాజ్యపాలన నిరాకరించబడ్డదో ఆ వర్గాల ప్రజలు రాజ్యపాలనలో భాగస్వామ్యం రావాలని కలగన్నారు. మరి ఇవాళ అట్లాంటి రాజ్యం వచ్చిందా? ఇవాళ అసెంబ్లీలు, పార్లమెంటులు ఎవరి వశమైతా ఉన్నాయి? కేవలం కొన్ని 2-3 వర్గాలే ఇవాళ చట్టసభలన్నీ కూడా కొన్ని వర్గాల వశమైతా ఉన్నాయి. దీన్ని గ్రహించాలి సోదరులారా. ఇవాళ కేవలం మన శ్రామిక కులాలు అన్ని వర్గాల ప్రజలకు భాగస్వామ్యం రావాలి. మరి ఎందుకు ఇవాళ ఇక అనేక వర్గాల ప్రజలు ఇవాళ రాజకీయ అంటరానితనంలో మగ్గుతా ఉన్నాయి? దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును మనమంతా కూడా మరి మన ఓట్లు మనం వేసుకుని మనం రాజ్యం సాగించాలనే విషయాన్ని గమనించాలి సోదరులారా. కాబట్టి ఆ మానవుడు అందించినటువంటి స్ఫూర్తితోనే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నిర్వాహకులు ఎవరో విగ్రహం పెట్టారనో, ఎవరో ఖర్చు పెడుతున్నారనో, దండాలేసో దండం పెట్టడం కాదు. ఆ మానవుడు కలగన్న రాజ్యం కోసం మనం పాటుపడాలి. ఆ మానవుడు ఏ స్ఫూర్తిని అందించాడు, ఏ ఆశయాన్ని కలగన్నాడు, ఏం సందేశం ఇచ్చాడు, రాజ్యాంగంలో ఏం రాసుకున్నాము, ఏ విధమైనటువంటి ఆశయాలను ఆయన రాజ్యాంగ మౌలిక ఆశయాలు ఏంది, ఆ ఆశయాల కోసం మరి పాలక వర్గాలు మరి కృషి చేస్తూ ఉన్నాయని చెప్పి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పాలక వర్గాలను ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. మరి రాజ్యాంగంలో రాసుకున్నటువంటి రాతలకు మరి పాలక వర్గాలు చేస్తున్నటువంటి చేతలకు పొంతన ఉన్నదా? ఇంకా ఈ దేశంలో పేదరికం మరి నాట్యమాడుతూ ఉన్నది. ఇవాళ ఈ దేశంలో ఇంకా అసమానతలు నాట్యమాడుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, ఇంకా అనేక మంది దళితుల మీద, ఆదివాసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అనేక వర్గాలకు రాజకీయ నిరాకరణ జరుగుతూ ఉన్నది. దీన్ని మనం అర్థం చేసుకుని పేద వర్గాలు కూడా పాలనలో భాగస్వామ్యం ఉండాలి, పేద వర్గాలకు కూడా విద్యాపరమైనటువంటి రాయితీలు ఉండాలి, పేద వర్గాలు కూడా ఐఏఎస్లు కావాలి, పేద వర్గాలు కూడా మరి ఐపీఎస్లు కావాలి, పేద వర్గాలు కూడా ఉన్నతమైన ఉద్యోగాలు స్థిరపడాలి. అట్లాంటి రాజ్యం వచ్చినాడే అంబేద్కర్ కలగన్న రాజ్యం సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా దురదృష్టకరం పాలక వర్గాలు మరి ఆ యొక్క మౌలిక ఆశయాలను సాధించే రాజ్యాంగం యొక్క మౌలిక ఆశయాలను అమలు చేయడంలో మరి విఫలమవుతా ఉన్నారు. మరి పాలక వర్గాలు కూడా మన ఓట్ల మీద ఉన్న ప్రేమ మరి మన అభివృద్ధి మీద లేకపోవడం, మరి రాజ్యాంగ స్ఫూర్తి మీద లేకపోవడం దురదృష్టకరం. కాబట్టి సోదరులారా, మరి అంబేద్కర్ లాంటి వాళ్ళు, పూలే మానేయుడు లాంటి వాళ్ళు ఎంతోమంది త్యాగదనులు, ఒక దొడ్డి కొమరయ్య కావచ్చు, ఒక చాకలి ఐలమ్మ కావచ్చు, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, ఎంతోమంది ఈ నేల మీద, ఈ తెలంగాణ నేల మీద ఎంతోమంది తన రక్తాన్ని దారపోసిన రాళ్ళు. మానవులు వాళ్ళ కోసం కాదు, ఈ సమాజం కోసం తన జీవితాన్ని, రక్తాన్ని దారపోసినరు. కాబట్టి ఆ మానవుల అడుగుజాడల్లో మనమంతా కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇక రాబోయే కాలంలో ఈ మానవుల ఆశయ సాధన కోసం ఇట్లాంటి నరసాపురం గ్రామం అంటే చాలా చైతన్యవంతమైన గ్రామం. ఇక్కడ అంబేద్కర్ మరి విగ్రహం చాలా నిలువెత్తు విగ్రహం, మండలంలోనే ఎక్కడా లేని విధంగా మన సుదర్శన్ సార్ గారు ఇప్పించారు. వారికి ధన్యవాదాలు. ఆయన పేరు చాలాసార్లు విన్నాం. కాబట్టి ఇదే స్ఫూర్తితోనే మండలంలో ఇక్కడ గతంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన ఇవాళ అంబేద్కర్ స్ఫూర్తితోనే ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఇవాళ ఎస్సీలో ఉన్నటువంటి అంతరాలు సమసిపోవాలని చెప్పి వర్గీకరణ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. ఇదే రోజు అంబేద్కర్ అంబేద్కర్ జయంతి నాడే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా తీసుకురావడం, అదేవిధంగా భూభారతి చట్టాన్ని కూడా ఇదే రోజు అమలు చేయడం, అదేవిధంగా మరి చాలా మరి బీసీలకు కూడా అనేక రకాలుగా మరి అన్యాయం జరుగుతూ ఉన్నది. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూనుకున్నది, దీన్ని స్వాగతించాలి. ఈ దేశ జనాభాలో 50% పైగా ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు కూడా సమస్త రంగాల్లో మరి న్యాయమైనటువంటి వాటా దాకా ఆత్మగౌరవంతో బతకలేక, అణచివేతను ప్రశ్నించలేక చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి అనేక తాడిత పీడిత వర్గాల ప్రజలంతా కూడా ఇవాళ కొట్టుమిడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా సమానమైనటువంటి వాటా వచ్చినప్పుడే మరి అంబేద్కర్ కలలు కన్నటువంటి ఆశయం నెరవేరుతుందని చెప్పి ఆ దిశగా యువకులైనటువంటి మేధావులైనటువంటి మనమందరం కూడా ఆలోచన చేసుకుని అంబేద్కర్ ఆశయ సాధన కోసం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. నమస్కారం. కొనసాగిస్తాం మానవుల ఆశయాలను. Thank you.